వికారాబాద్ జిల్లా పరిగిలోని జిల్లా పరిషత్ పాఠశాల నెంబర్ ఒకటిలో ఎమ్మెల్యే కొప్పుల మహేష్ రెడ్డి చేతుల మీదుగా విద్యార్థిని విద్యార్థులకు ఉచిత బస్ పాస్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో R T C D M Karuna, municipal chairman Ashok, A M C chairman Surender, party senior నాయకులు ప్రవీణ్ రెడ్డి, వార్డు కౌన్సిలర్లు అర్చనా రవికుమార్, మునీర్, స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు, యాజమాన్యం తదితరులు పాల్గొన్నారు.
స్టూడెంట్స్ ఉన్నారు అన్ని హై స్కూల్ అన్ని స్కూళ్ళలో. పరిగి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఐదు మండలాలు ఉన్నటువంటి స్కూల్ విద్యార్థులకు అందరు విద్యార్థి విద్యార్థులకు అందరికి కూడా మరి బస్ పాస్ ఇవ్వాలని నిర్ణయించుకోవడం, మరి మీకు అందరు కూడా ఆ బస్ పాస్ ఉచితంగా ఇవ్వడం వల్ల మీకు ఎక్కడ కూడా రానిక ఇబ్బంది కాకుండా వసతులతో పాటు దాంతో పాటు మరి ఆర్టీసీ కూడా మనం తెలుసు, మరి గడిచినటువంటి ఎన్నో సంవత్సరాల నుంచి ఆర్టీసీ నష్టాల బాటలు నడుస్తున్నా కూడా ప్రభుత్వం ఆర్టీసీని ఆదుకోవాలి, ఈ రకంగా మనం ప్రోత్సాహం ఇవ్వాలని ఒక ఆ ఉద్దేశంతో ఈ బస్ పాస్లు ఇవ్వడం వల్ల అక్కడ ఆర్టీసీ కార్మికులతో పాటు విద్యార్థులను కూడా మనం ఉచితంగా బస్ పాస్లు ఇచ్చిన అనుకుంటామని తెలియజేసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవడం జరిగింది. మీకు అందరు కూడా తెలిసి అలా ప్రభుత్వం వచ్చిన తర్వాత, తెలంగాణ వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థ మీద అనేక మార్పులు తీసుకురావడం, ఇలా ప్రతి విద్యార్థి కూడా చదువుకునే విధంగా మొట్టమొదటిగా గురుకులాలు, దాని తర్వాత ప్రభుత్వ పాఠశాల కూడా బలోపేతం చేయాలి. ప్రైవేట్ పాఠశాలలో ఏ రకంగా వసతులు ఉన్నాయో మరి ప్రభుత్వ పాఠశాలలో కూడా ఆ రకంగా వసతులు ఉండాలని ఇలా అన్నీ తీసుకుంటున్నాం. ఇలా ఇంకొక ఆరు నెలలు మూడు నెలల తర్వాత మీ స్కూల్ రూపురేఖలే మారుతాయి. ఇలా దాదాపు మనం ఒక ఇప్పటికే ఇరవై ఇరవై ఐదు స్కూల్ కంప్లీట్ చేసుకున్నాం నియోజకవర్గంలో. అవన్నీ కూడా చూస్తున్నాం మనం కూడా పేపర్లో, టీవీలో, ప్రసార మాధ్యమాల్లో స్కూల్ ఏ రకంగా మారినాయో. పన్నెండు కాంపోనెంట్లు మీకు ఇప్పుడు హై స్కూల్లో పన్నెండు కాంపోనెంట్లో ఇలా వసతులు వస్తున్నాయి. ఇలా కాంపౌండ్ వాల్ కానీ, కిచెన్ షెడ్ కానీ, డైనింగ్ హాల్ కానీ, ఎలక్ట్రిఫికేషన్ కానీ, టాయిలెట్స్ కానీ, అదేవిధంగా కలరింగ్ కానీ, దాంతోపాటు గ్రీన్ రూ గ్రీన్ బోర్డ్స్, క్లాస్ రూమ్లలో మరి బెంచెస్ కానీ, రూల్ డెస్క్లు, దాంతోపాటు ఎయిత్ నైన్త్ టెన్త్ డిజిటల్ క్లాస్ room, ఇవన్నీ కూడా దాదాపు ఒక్కొక్క హై స్కూల్కి కోటి రూపాయలు చిల్లర అంటే మన స్కూల్ కూడా దాదాపు అన్ని స్కూల్ కోటి చిల్లర తోటి ఇవాళ వసతులు ఏర్పాటు చేస్తున్నాం. దాంతో ఇక్కడ క్రీడా ప్రాంగణం కూడా శాంక్షన్ చేసినాం నాలుగు లక్షల రూపాయలతో, అది కూడా త్వరలో ప్రారంభిస్తాం. మరి గతంలో స్కూల్కి వచ్చినప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి స్ట్రెంత్ని బట్టి సహాయ సహకారాలు అందించడం జరుగుతూ ఉంది. మరి మన తల్లి
సో మీ అందరి తరపున, మా ఆర్టీసీ తరపున మరొకసారి ఎమ్మెల్యే గారికి నా త- ఆ,